ఈ గాజులు చూస్తున్నారు కదండి, ఈ గాజులు గోల గోలగా ఉంది మరలా సోషల్ మీడియాలో. కాబట్టి 100% ఈ వీడియోలో క్లియర్ చేసేస్తాను. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఇంతకుముందు చాలాసార్లు నేను గాజుల గురించి వీడియో చేయడం జరిగింది. అయినా కూడా ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో రాద్ధాంతాలు ఈ గాజుల విషయంలోనే జరుగుతున్నాయి. మేము మట్టి గాజులు వేసుకుంటాము, అది సాంప్రదాయంలో ఉంది, శాస్త్రంలో ఉంది అని కొందరు. మేము అసలు వేసుకోము, ఈ విషయాలు జనరలైజ్ చేయడానికి వీల్లేదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతి ఉన్నప్పుడు అందరి పద్ధతి ఇది అని ఎలా చెప్తారు అని కొందరు. ఈ గాజుల గురించి అసలు ఇంతకుముందు అయితే సోషల్ మీడియాలో పెద్దగా వీడియోస్, ఈ రాద్ధాంతాలు చర్చలో లేవండి. ఒక యూట్యూబ్లో ప్రథమంగా మొదలుపెట్టారు. మట్టి గాజులు వేసుకొని ఉన్నప్పుడు పీరియడ్స్ వస్తే ఆ గాజులు దోషభూయిష్టమైన గాజులు అవుతాయి, వాటిని తీసేసిన గాజులు మట్టి తీసి మట్టిలో పూడ్చిపెట్టాలి, బయటేస్తే ఎవరు తొక్కుతారు, గుచ్చుకుంటాయి, కాబట్టి మట్టి గాజులు ఉంచుకోకూడదు అని జన సామాన్యానికి అవసరం లేని వాళ్ళకు కూడా వీడియో చేసి ఒక ఛానల్లో చెప్పడం జరిగింది. అప్పటి నుండి ఈ రచ్చ ఆరంభమైంది. ఈ రచ్చలు ఆపడానికి నేను చాలాసార్లు వీడియోలు చేసినా కూడా దురదృష్టం ఏంటో కానీ ప్రతిసారి ఇదిగో ఈ టాపిక్ వస్తూనే ఉంటుంది, నాకు వీడియో చేయక తప్పడం లేదు. ఇప్పుడు మీకు క్లియర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు నేను వేసుకున్న గాజులు ఉన్నాయి చూసారు, వీటిలో బంగారపు గాజు ఒక్కటి కూడా లేదు. ఈ గాజులన్నీ కూడా రాగి గాజులు, బేస్ మెటల్ రాగి. ఈ గాజుల మీద ఈ 1 గ్రామ్ గోల్డ్లో ఏదో అంటారు కదా, ఈ గోల్డ్ ప్లేటింగ్ వేసి ఉంది. నాకు గాజులు కాస్త ఎక్కువ వేసుకోవడం అలవాటు. మా సాంప్రదాయంలో మొదటి నుండి నేను ఎప్పుడు మట్టి గాజులు వేసుకోలేదు, వేసుకోము. కాబట్టి ఈ గాజులే ఎక్కువ వేసుకుంటాను. ఇవి బంగారపు గాజులు కాదు, రాగి గాజుల్లో గోల్డ్ ప్లేటింగ్ వేసి ఉంటాయి. ఇవి నేనెందుకు ఎంచుకున్నానంటే అది కూడా చెప్తాను మీకు. ఫస్ట్ అయితే వీటిలో ఆరోగ్య రహస్యం చెప్తాను. ఇవి బేస్ మెటల్ రాగి కానీ ఇత్తడి కానీ ఉన్నప్పుడు, లేదా పంచలోహమైనా వెండైనా పర్వాలేదు, బంగారమైనా పర్వాలేదు, ప్రత్యేకంగా రాగి ఏం చేస్తుందంటే ఇక్కడ మనకి నాడులు ఉంటాయి కదండి, ఈ నాడుల్లో మీద బాగా ఇది ప్రభావవంతంగా పనిచేస్తాయి. బీపీ లేదా రక్తపోటు రాకుండా ఉంచుతాయి, మనిషిలో ఉండే ఒక ఒత్తిడిని తగ్గిస్తాయి. రాగి ఆరోగ్యానికి మంచిది కాబట్టి రాగి డైరెక్ట్గా వేసుకోలేం కదా, అవి అంత చూడటానికి బాగోవు కదండి. కాబట్టి రాగి మీద 1 గ్రామ్ గోల్డ్ ప్లేటింగ్ వచ్చిన గాజులు నేను ధరించడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే ఆరోగ్య కారణాల వలన. నేను సోషల్ మీడియాలో ఉంటాను కాబట్టి తెలియని స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళకి, అందులో మనబోటి ఛానల్స్కి స్ట్రెస్ కూడా, ఒత్తిడి కూడా ఉంటుంది. కాబట్టి ఈ రక్తపోట్లు, బీపీలు రాకుండా ఉండటం కోసమని నేను ఈ గాజులు కాస్త ఎక్కువ వేసుకుంటాను. నాడులకి ఆచ్ఛాదనగా ఉంటాయి కదా, హెల్త్ పర్పస్గా వేసుకుంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇహ రెండో విషయం ఏంటంటే శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో, అది కూడా దక్షిణాది శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో మహిళలు మట్టి గాజులు ధరించరు. మొదటి నుండి ధరించరు. ఆ ఆచారం అనాదిగా ఉంది. దాని గురించి ఇంకొకళ్ళు ఎందుకు వేసుకోరు, మేము వేసుకుంటున్నాం కదా, మీరెందుకు వేసుకోరు అనే కామెంట్స్ అక్కర్లేదు. ఎందుకంటే మన భారతదేశ సాంప్రదాయమే భిన్నత్వంలో ఏకత్వం. రకరకాల సాంప్రదాయాలు ఉంటాయి. అన్నిటినీ కలగలుపుకొని మనం అందరినీ ప్రేమిస్తాం. అందరూ మన వాళ్ళే. ఒక్కొక్కరిది ఒక్కొక్క సాంప్రదాయం. ఈ సాంప్రదాయాలు అన్నీ కలిస్తేనే హిందుత్వం అవుతుంది. ఎన్నో సాంప్రదాయాలు అనాదిగా ఉన్నాయి. ఈ సాంప్రదాయాలు అన్నీ కలిస్తేనే సంఘం ఏర్పడింది కదా. కాబట్టి ఎవరి పద్ధతి గురించి ఎవ్వరూ కామెంట్ చేయాల్సిన అవసరం లేదండి. ప్రతి పద్ధతిలోనూ ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి. అందుకే పెద్దలు ఏర్పరిచారు. కాబట్టి వీటి గురించి కామెంట్స్ అక్కర్లేదు. అలా అని ఇంకొకళ్ళు నీ పద్ధతి పాటించకపోతుంటే వాళ్ళని ఏదో దోషభూయిష్టమైన వాళ్ళు అని చెప్పి భయపెట్టడం కూడా తప్పు. ఇప్పుడు మా పద్ధతి చెప్తా. మాకేమవుతుంది, ఇంట్లో పంచలోహపు దేవతా విగ్రహాలు ఉంటాయి. నారాయణుడు, రాముల వారు, కృష్ణ పరమాత్మ, లక్ష్మి, లేదంటే గరుత్మంతుడు, ఆంజనేయ స్వామి, నరసింహస్వామి ఇలాంటి పంచలోహ విగ్రహాలు వైష్ణవ గృహాల్లో ఉంటాయి కదా. ముఖ్యంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో ఆరాధన పంచలోహ విగ్రహాలకు చేస్తారు. ఈ పంచలోహ విగ్రహాలు చిన్నవే అయినా కూడా చాలా శక్తివంతమైనవి. పంచలోహ విగ్రహాలే కాదు, చాలా వైష్ణవ గృహాల్లో సాలగ్రామాలు ఉంటాయి. కొన్ని వైష్ణవ గృహాల్లో అయితే చాలా సాలగ్రామాలు ఉంటాయి. ఈ పంచలోహ విగ్రహాలు సాలగ్రామాలు ఇంట్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే, ఏదో బెల్లం ముక్క, అరటిపండు, కొబ్బరి చిప్ప నైవేద్యం పెట్టడానికి లేదు. స్నానం చేసి ఉతికిన నూలు వస్త్రం కట్టుకొని తిలకధారణ చేసి జుట్టు జడగాని ముడిగాని వేసుకొని నైవేద్యం వండి, అన్నమో పులిహోర పెరుగన్నమో ఏదో ఒకటి వండి నెయ్యేసి నైవేద్యము తీర్థము ఉంచాలి. ఆ విధంగా నివేదన చేయాలి. ఈ ఆరగింపు చేయాలంటే ఇంట్లో వంట చేయాలి కదా. ఆ వంట మహిళలే ఎక్కువ వండుతారు కదండి. కాబట్టి పంచలోహ విగ్రహాలు సాలగ్రామాలు ఇంట్లో ఉన్న వాళ్ళు ఆరగింపుకు అన్నం వండాలి కాబట్టి ఆ పని మహిళలే చేయాలి. కాబట్టి మహిళల చేతికి మట్టి గాజులు వద్దు, అలాగే నల్ల పూసలు కూడా వద్దు అని ఒక పద్ధతి పూర్వం విధించారు. ఎందుకు వద్దు అనేది కదా ఇప్పుడు ప్రశ్న. మట్టి గాజులు తయారు చేసే ప్రాసెస్ ఎలా ఉంటుందో యూట్యూబ్లో వీడియోలు ఉంటాయి, ఒకసారి చూడండి. మట్టి గాజులకి బేస్ అంటే ముడి సరుకు ఏమిటి అంటే మట్టే. దాన్ని రీసైక్లింగ్ పద్ధతి ద్వారా ఒక ప్రత్యేకమైన ప్రాసెస్లో గాజుల వాళ్ళు అని ఉంటారు కదా, వాళ్ళ కుల వృత్తి అది. వాళ్ళు దాన్ని మంటల్లో కాల్చి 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 చేసి ఇప్పుడు మనం అనుకున్న ఈ గ్లాస్ బ్యాంగిల్స్ ఏమైతే మనం మట్టి గాజులు అంటున్నామో ఈ గాజుల్ని తయారు చేస్తారు. అలాగే ఆ గాజుల వల్లే పూసలు కూడా పూర్వం మట్టితోటే ఒక ప్రత్యేకమైన విధానం ద్వారా నల్ల పూసలు కూడా వాళ్ళే తయారు చేసేవాళ్ళు.
పూర్వపు రోజుల్లో నల్లపూసలు మెరిసేవి కాదు, డిమ్గా ఉండేవి. కావాలంటే చూడండి, ఇప్పుడు మనం వేసుకునే నల్లపూసలు క్రిస్టల్ పూసలు. ఇవి మిషన్స్ మీద రకరకాల మెటీరియల్స్ తోటి, స్టోన్స్ తోటి కూడా తయారవుతున్నాయి. ఇవి డిమ్గా ఉండవు, మెరుస్తాయి. కానీ పాతకాలపు నల్లపూసలు డిమ్గా ఉండేవి, మెరిసేవి కాదనమాట. ఈ మట్టి గాజులు, నల్లపూసలు గాజులు వాళ్ళే తయారు చేసేవాళ్ళు. తయారు చేయడానికి ఆ బేస్ ఏదైతే ముడి సరుకు ఉంటుందో అది మట్టి. ఈ మట్టి స్వభావం ఏంటంటే ఏదైనా లాగుతుంది కానీ విడిచిపెట్టదు. మట్టి కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. మట్టి గాజులు వేసుకుంటే కూడా ఆరోగ్యానికి మంచిది. శరీరంలో వేడి మట్టి గాజులు కూడా లాగుతాయి. అలాగే ఇలాంటి వెండి, ఇత్తడి, రాగి, కంచు, పంచలోహాలు, బంగారంతో చేసిన గాజులు కూడా లాగుతాయి. ఒంట్లో వేడిని, దోషాలను లాగుతాయి. లాగిన తర్వాత ఇలాంటి గాజులు అయితే ఆ దోషాలను విడిచిపెడతాయి. మీకు ఇంకా చెప్పాలంటే చాలామంది కాళ్ళకు పట్టీలు వేసుకుంటారు, వెండి పట్టీలు. బాగా వేడి చేస్తున్నప్పుడు లేదంటే పీరియడ్ సమయంలో మహిళలు కానీ గమనించుకుంటే ఆ పట్టీలు కాస్త షైనింగ్ తగ్గిపోతాయి, నల్లబడతాయి వేడి చేస్తే. వేడి తగ్గిపోయిన తర్వాత మరలా మనం స్నానం అది చేస్తూ ఉంటాం కదా, నీళ్లు పడి ఆ దోషం ఏదైతే లాగి నల్లబడి ఆ దోషాన్ని విడిచిపెట్టేసి వాడుతున్నవే మెరుస్తాయి. మీరు రాగివి కానీ, పంచలోహాలు కానీ, ఇత్తడి, వెండివి ఉంగరాలు కానీ అవి వేసుకోండి ఎప్పుడైనా మహిళలు చెక్ చేసుకోవడానికి. బాగా వేడి చేసిన సందర్భాల్లో, లేకపోతే మహిళలకి నెలసరి వస్తుంది అనగా 1-2 రోజుల ముందు నుండి వాటి షైనింగ్ మీకు డిమ్ అయిపోతుంది, అంటే కొంచెం మాసిపోయినట్లుగా కనపడతాయి. కారణం ఏంటో తెలిసిన ఆ రజో దోషాన్ని ఈ లోహాలు లాగుతాయి. ఆ తర్వాత పీరియడ్స్ అయిపోయిన తర్వాత మరలా మీరు క్లీన్ చేసుకోకుండానే మామూలుగా స్నానం అది చేస్తూ ఉంటాం, వాటర్ తగులుతూ ఉంటుంది కదా, మరలా వాటంతా అయ్యే మెరుస్తాయి. అంటే ఏమిటి, ఈ దోషాన్ని లేదా వేడిని లాగి ఆ లోహాలు అది ఆ దోషం నీలో పోయిన తర్వాత మళ్ళీ వదిలిపెడుతున్నాయి కూడా. ఈ వదిలిపెట్టడం అనేది మట్టి గాజులు చేయలేవు, లాగుతాయి కానీ వదలవు. ఈ లోహాలు అయితే లాగుతాయి, మరలా శుద్ధి అయి వదిలిపెడతాయి కూడా. కాస్త వైష్ణవ గృహాల్లో ఆచారము బాగా పాటిస్తారు. రెండోది, ఈ భగవంతుని పంచలోహ విగ్రహాలు ప్రత్యేకించి సాలగ్రామాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి, నరసింహస్వామి ఆరాధనలు ఇవి కూడా ఇళ్లలో ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండడం కోసమని మహిళలు మట్టి గాజులు వేసుకున్నా సరే నెలసరి సమయం ఎప్పుడు వస్తుందో అటు ఇటుగా చెప్పలేము. ఆ వచ్చే వేళకి మరలా ఇవి ఉంటే తర్వాత ఆ దోషాన్ని విడిచిపెట్టం కాబట్టి తీసి పారేయాలంటే మనసు రాదు. ఈ కష్టాలన్నీ ఎందుకులే అనేసేసి, అలాగే ఈ నల్ల పూసలు అప్పట్లో అంటే మట్టితో తయారు చేసినవి ఏవైతే ఉండేవి ఆ రోజుల్లో, ఇవి వేసుకుంటే మాంగళ్యం కిందకు వస్తుంది కాబట్టి ఎప్పటికప్పుడు తీయలేము కదండి. ఈ కారణాల వలన ఎక్కడ సదాచారానికి విఘాతం కలుగుతుందో అని వద్దని చెప్పారు. లోహాలతో చేసినవి ధరించమని చెప్పారు. కాబట్టి అవి వేసుకోకుండా బంగారపు గాజులు అవి వాళ్ళ శక్తిని అనుసరించి ధరించేవాళ్ళు. ఇప్పుడైతే శుభ్రంగా బ్రహ్మాండంగా 1 గ్రామ్ గోల్డ్ వస్తున్నాయి. బేస్ మెటలు మన సౌత్లో తయారయ్యే మొత్తం రాగి మీదే గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది, నార్త్లో అయితే ఇత్తడి మీద గోల్డ్ ప్లేటింగ్ వస్తుంది. ఏవైనా కూడా మంచిదే. నేనైతే మొత్తం ఈ గోల్డ్ ప్లేటింగ్ గాజులే వేసేసుకుంటాను, ఇంకా తీయను, ఇవి ఇలాగే ఉంటాయి. కారణం ఏంటి అంటే కారణం ఇది ఆరోగ్యరీత్యా, రెండోది మాకున్న పూజ రీత్యా. ప్రత్యేకించి పంచలోహ విగ్రహాలు, సాలగ్రామాలు, అష్టాక్షరి మంత్రము సమాశ్రయణం చేయించుకున్నాక మరి రోజు చేసుకోవాలి కదా. మరి అష్టాక్షరి చేసుకోవాలంటే ఏమాత్రం నువ్వు చక్కగా ఉతికిన నూలుగుడ్డ కట్టుకోవాలి, దోషభూయిష్టమైన ఏవి కూడా నీతో ఉండకూడదు, తిలకధారణ చేయాలి, పద్ధతిగా ఉండాలి. ఇంకా చెప్పాలంటే స్ప్రేలు, సెంట్లు, క్రీములు ఏమీ పూసుకోకూడదు. ఇవన్నీ ఉన్నాయి, ప్రాసెస్ ఉంది. కాబట్టి కొంచెం పవిత్రతకు ఆటంకం కలగకుండా పెద్దలు ఆ విధమైన పద్ధతి ఏర్పరిచారని గ్రహించాలి. ఇది ఎవరికి? వైష్ణవ గృహాల్లో మాత్రమే. అలాగే మిగిలిన హిందువులు ఎవరైతే జనరల్గా చక్కగా ఫోటోలు వరకు పెట్టుకొని, ఒకవేళ ఏదైనా ఇత్తడో లేకపోతే వెండివో చిన్న చిన్న విగ్రహాలు ఉన్నా కూడా అవి ఉంచుకొని ఏదో మామూలుగా ఏ మంత్రము తీసుకోకుండా, ఒక దీక్ష తీసుకోకుండా మామూలుగా పూజలు చేసుకుంటారే మహిళలు జనరల్గా, వాళ్లకు దీనికి ఏ సంబంధము లేదు. వాళ్ళు శుభ్రంగా వేసుకోవచ్చు, వాళ్ళకి ఏమీ కాదు. ఏ మంత్రము తీసుకోలేదు కాబట్టి, ఏ దీక్షలో లేరు కాబట్టి, మామూలుగా ఏదో గృహస్థ జీవితంలో ఉండి మీకు తోచిన దేవతారాధన ఫోటోలు పెట్టి, లేదంటే చిన్న చిన్న విగ్రహాలు పెట్టి ఏదో చేసుకుంటున్నారు, మీకు తోచినంతలో చేసుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్లకు ఈ సాంప్రదాయానికి ఏ సంబంధం లేదు. మీరు చక్కగా ఎన్ని కావాలన్నా మట్టి గాజులు వేసుకోవచ్చు. పీరియడ్ సమయంలో ఏదైనా సరే ఒకవేళ వేడిలాగే దోషం ఉన్నా కూడా మీరు చేసే ఏ మంత్రాలు మీరు చెయ్యరు కాబట్టి మీకు అదేమీ దోషం కింద రాదు. కాబట్టి మీరు మట్టి గాజులు మార్చుకోవాల్సిన పని లేదు. పీరియడ్స్తో ఉన్నప్పుడు ఒకవేళ మట్టి గాజులు వేసుకున్నా కూడా ఏ ఇబ్బంది లేదు. మీరు చేసుకునే మామూలు పూజలకి, మామూలు స్తోత్రం పాడుకోవడానికి, మామూలు పద్యాలు పాడుకోవడానికి, పాటలు పాడుకోవడానికి, భజనలు చేసుకోవడానికి ఇలాంటి ఏ అసందర్భాలు అడ్డంకులు కావు. మీకు క్లియర్గా అర్థమైంది కదా. ఎవ్వరూ కూడా మట్టి గాజులే వేసుకోకూడదు, అసలు తప్పు అని ప్రచారము వైష్ణవులు చేసినా తప్పే. సాంప్రదాయం వరకు కొన్ని కొన్ని సాంప్రదాయాల్లో కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. అవి పెద్దల నుండి ఎప్పటి నుంచో పారంపరాగతంగా వస్తున్నప్పుడు వాటిని మనం కాదనలేము, ఖండించలేము, ఖచ్చితంగా పాటించాలి. అవి ఆయా సాంప్రదాయాలకే పరిమితం. మేము ఊర్ధ్వపుండ్రం పెట్టుకుంటాము, ప్రతి ఒక్కరు ఊర్ధ్వపుండ్రం పెట్టుకొని తీరాలంటే తప్పు కదండి. అడ్డబొట్టు పెట్టుకునేవాళ్ళు, రౌండ్ బొట్టు పెట్టుకునేవాళ్ళు, చొక్క బొట్టు పెట్టుకునేవాళ్ళు, గంధం పెట్టుకునేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళు వారి పద్ధతి ప్రకారం వాళ్ళు చేసుకుంటారు. అలాగే అందరూ మట్టి గాజులు వేసుకొని తీరాల్సిందే, శాస్త్రంలో ఉంది. మట్టి గాజులు లేకుండా ఉండకూడదు సుమంగళి స్త్రీలు అని చెప్పడము తప్పే. ఎందుకంటే మట్టి గాజులు వేసుకోవాలని శాస్త్రంలో ఉంది. వీటితో పాటు బంగారు గాజులు వేసుకుంటారు, రకరకాల లోహాలతో చేసినవి వేసుకుంటారు, ఉత్తరాదికి వెళ్తే లక్కతో చేసినవి వేసుకుంటారు. బెంగాలు మొత్తం కూడా శంఖం పొడితో తయారు చేసిన తెల్ల గాజులు వేసుకుంటారు, దుర్గామాతకు కూడా అవే వేస్తారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క సాంప్రదాయము. కొన్ని కొన్ని స్టేట్స్లో రాజస్థాన్, గుజరాత్, ఇంకొంచెము హర్యానా, పంజాబ్, అలాగే ఢిల్లీ లాంటి కొన్ని ప్రాంతాలలో అసలు మట్టి గాజులు వేసుకోరు మహిళలు. లక్క గాజులు మాత్రమే వేసుకుంటారు. లక్కతో చేసిన గాజులే వేసుకుంటారు. ఆ లక్క గాజులకి పంజాబీ, హర్యానీ వాళ్ళైతే సంక్రాంతి పండుగ రోజున రంగులు వేయించుకుంటారు. ఆ రోజు రంగు వేయించుకుంటే వాళ్ళకి శుభం అంట, లోహరి అంటారు వాళ్ళు సంక్రాంతి పండుగని. కాబట్టి లక్క గాజులు ధరించే సాంప్రదాయం ఉంది. అసలు మట్టి గాజులే వేసుకోరు వాళ్ళు. వాళ్ళు హిందువులే. వాళ్ళు అమ్మవారికి, కృష్ణుడికి అందరికీ పూజలు చేస్తారు, రామనామం చేస్తారు, భగవద్గీత చదువుతారు. అలాగే తూర్పు భారతదేశం ఒరిస్సా, బెంగాల్ వాళ్ళు శంఖం పొడితో చేసిన తెల్లగాజు, ఎర్రగాజు వేసుకుంటారు. వాళ్ళు కూడా మట్టి గాజులు వేసుకోరు, శంఖం గాజులు వేసుకుంటారు. శంఖపోల అంటారు వాటిని. వాళ్ళకి అది సాంప్రదాయం. అలాగే వైష్ణవులకి ఇది సాంప్రదాయం. కొన్ని రాష్ట్రాల్లో కంప్లీట్గా మట్టి గాజులు వేసుకునే సాంప్రదాయం ఉంటుంది, వాళ్ళు మట్టి గాజులే వేసుకుంటారు. మనకి ఎర్ర గాజులు వేసుకుంటే శుభం, మహారాష్ట్ర వాళ్ళకి పచ్చగాజులు వేసుకుంటే శుభం. వాళ్ళు భవానీదేవి కూడా పచ్చగాజులు వేస్తారు. కాబట్టి భిన్నత్వంలో ఏకత్వం. ఎన్నో సాంప్రదాయాలు, ఎన్నో ఆచారాలు ఉన్నాయి. మాది మాత్రమే కరెక్ట్, మాదందరూ పాటించాలని చెప్పడమో తప్పే. ఇంకొకళ్ళు ఇంకొక సాంప్రదాయం పాటిస్తారు, ఇది కరెక్ట్ కాదని చెప్పడమో తప్పే. కాబట్టి ఎవరి సాంప్రదాయం వారు చెప్పుకోండి, పర్వాలేదు. చెప్పుకునేటప్పుడు దయచేసి ఇది ఫలానా సాంప్రదాయంలో వారు చేస్తారండి అని కూడా చెప్పండి. తప్పకుండా ఇది ఎవ్వరూ చేయడానికి వీల్లేదు అంటే మిగతా వాళ్ళు భయపడిపోతారు, ముఖ్యంగా మహిళలు. సమాజాన్ని మనము ప్రశాంతంగా ఉంచాలి. యూట్యూబ్లో ఉన్నప్పుడు, సోషల్ మీడియాలో ఉన్నప్పుడు భయపెట్టడానికి, అల్లకల్లోలం చేయడానికి కాదు కదా మనం సోషల్ మీడియాలోకి వచ్చింది. కాబట్టి ఏదైనా చెప్పేటప్పుడు ఇది ఈ సాంప్రదాయం వారికి, ఈ సాంప్రదాయం వాళ్ళు ఎలా ఉంటారని చెప్పండి. రకరకాల సాంప్రదాయాలు ఉన్నాయి, అన్నీ గౌరవించాలి, అన్నీ ఆచరించదగ్గవి, అన్నీ పెద్దల నుండి మంచి కోసం ఏర్పాటు చేసినవే, చెడు ఏమీ లేదు ఇందులో. భిన్నత్వంలో ఏకత్వం అనేది ఫైనల్గా మన భావన. ఎన్ని సాంప్రదాయాలు ఉన్నా అన్నీ చక్కగా పాటించుకోవాలి, అన్ని సాంప్రదాయాలు నిలబడాలి, మనం అందరం కలిసి ఉండాలి. అది కదండి ఆచార్యులు కోరుకున్నా, లేదంటే పెద్దలు కోరుకున్నా అలా కదా మనం ఉండాల్సింది. కాబట్టి ఇక్కడ గొడవలకు తావలేదు, ఎవరి పద్ధతి వాళ్ళు పాటించుకోండి. మీకు చక్కగా అర్థమైందని భావిస్తున్నాను. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.